సముద్రపు ఒడ్డున ప్లాస్టిక్ ఏరివేత. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం శంకరగుప్తం గ్రామ సర్పంచ్ శ్రీ రాపాక ఆనంద్ కుమార్ మరియు మానవతా మూర్తులు సామాజిక సేవా సంస్థ సభ్యుల సారథ్యంలో శంకరగుప్తం సముద్ర తీరంలో ప్లాస్టిక్ వ్యర్థాలు సేకరించడమైనది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. పర్యాటకులు సముద్ర తీరాన్ని పరిశుభ్రముంచాలని కోరారు. అలాగే బట్టేలంక సర్పంచ్ శ్రీమతి బోనం సీతారత్నం అర్జునరావు మరియు ఎంపిటిసి సభ్యురాలు శ్రీమతి ఆవుపాటి ఉమా శివ జ్యోతిల ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమంలో మానవతా మూర్తులు గ్రూపు సభ్యులు పాల్గొన్నారు. అలాగే గ్రామస్తులచే ప్లాస్టిక్ విడనాడుతామని ప్రమాణం చేయించారు. మానవతా మూర్తులు ఆధ్వర్యంలో లక్కవరం ఆంజనేయ స్వామి గుడి వద్ద పలువురు సభ్యులకు పర్యావరణ దినోత్సవ ప్రాముఖ్యత వివరించి ప్లాస్టిక్ విడనాడి చేతి సంచులను ఉపయోగించడమే కాకుండా మొక్కలు పెంచాలని కోరడమైనది. పై కార్యక్రమాలలో శ్రీ నక్కా రమేష్, జానకిరాం మాస్టారు, శృంగారపు సూర్య ప్రకాశరావు, పలచోళ్ల నారాయణరావు, బోనం కిరణ్, బండారు భాస్కర్, కొమ్మిశెట్టి శ్రీను, బోనం బుజ్జిలతో పాటు ఆయా గ్రామాల వార్డు సభ్యులు, పంచాయతీ సిబ్బంది, ఉపాధి హామీ పథకం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. మానవతా మూర్తులు గ్రూపు అడ్మిన్ బోనం రాజు నిర్వహణలో జరిగిన కార్యక్రమాలకు నిర్వహణా సహకారాలను శ్రీ శృంగారపు సూర్య ప్రకాశరావు, శ్రీ కందికట్ల తాతారావులు అందించారు.
జాగ్రత్తతో ఉండాలని ఆ దిశగా మనం అందరూ కూడా, ఎందుకంటే మన ప్లాస్టిక్ ఇంటి కవర్ ఇస్తుంటే ఫ్రీగా ఇస్తుంది అనుకుంటున్నాం. ఆ కవర్ ఏమవుతుందని ఒక ఆలోచన పెట్టుకుని మనం అందరూ ప్లాస్టిక్ని నిర్మూలించే దశలో ప్రయాణం చేయాలని కోరుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మన సముద్రం దగ్గర క్లీన్ చేస్తుంటే చాలా బాధ అనిపించింది. పర్యాటకులు దూర ప్రాంతాల నుంచి చాలా మంది వస్తున్నారు. ఇక్కడ తాగుడు ఇవన్నీ చేసేసి ఎక్కడ బాటిల్ అక్కడ పాడేయటం చాలా ఘోరంగా ఉంది. అదే సమయంలో కూడా బాటిల్స్ బద్దలు కొట్టేసి తోటలో పాడేయటం రైతులకి చాలా చూశాను. కొన్ని కొంతమంది కాలు తెగిపోయిందన్న సంఘటన కూడా చూసాం. అంచేత దయించి పర్యాటకులు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం కోరుతూ, అలాగే గ్రామస్తులు కూడా జాగ్రత్తగా ఉండి ఏదైనా షూటింగ్ కానీ ఇతరత్ర కార్యక్రమం జరిగినప్పుడు మనం మన పర్యావరణం మనం కాపాడు, మన మన ఊరు మన లోకం మనదే అనే భావన ఉండి ప్రతి ఒక్కరు ఈ సముద్ర ఒడ్డునే కాదు గ్రామాల్లో కూడా పరిశుభ్రంగా ఉంచాలని కోరుకుంటూ ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ, ముఖ్యంగా గ్రామస్తులు లక్కవరం మన శంకరపురం గ్రామ సర్పంచ్ గారికి, కార్యదర్శి గారికి, సభ్యులకి, గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమంలో సంతోషంగా పాల్గొన్నట్టు ఉపాధి హామీ కూలీలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.